పుస్తలమ్మన్న పులస కూర తినాలని, అందుకే మేము మార్నింగ్ వచ్చామండి ఇది తీసుకెళ్ళడానికి.
ఇవాళ పండగ సాయంత్రం తీయాలి, రేపు పొద్దున తింటే ఇంకా బాగుంటుంది.
చేపలు లేకపోవడంతో 20,000కి వెళ్తుందండి. అదే పులస 5,000కి వెళ్ళేది, 10,000కి వెళ్ళేది.
మళ్ళీ దొరకవేమని తీరా ప్రొద్దుట ఎప్పుడు వచ్చామండి మేము. 4 వరకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
గంగమ్మ తల్లి ఏమన్నా కరుణించింది అనుకోండి పడతాయి, లేదా తక్కువ పడతాయి. పాపం ఆ గంగాదేవి కోసం, ఆ చేపల కోసం వేలకు వేలు ఖర్చు పెట్టి లక్షల చొప్పున వల చేసుకుని అలా చూస్తారు ఏటగాళ్ళు.
ప్రస్తుతం మనం గోదావరి తీరాన్ని ఉన్నటువంటి పుదుచ్చేరి యానంలోని ఈ పాట జరిగే ప్రాంతంలో ఒకసారి మనం విజువల్స్లో చూస్తే ఒకసారి ఇక్కడ ఒక సందడి వాతావరణం కనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇక్కడ
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ సమయానికి చాలామంది కూడా ఇక్కడికి వచ్చి ఈ పులసల కోసం అయితే ఎగబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం మనం ఇది ఒకసారి విజువల్స్లో చూస్తే ఇది గౌతమి అంటే వృద్ధ గౌతమి నదీపాయ, అంటే అఖండ గోదావరి నుంచి మూడు పాయలుగా విడిపోయి గౌతమి, వశిష్ట, వైనతేయ నదీ పాయలుగా విడిపోతుంది. ఇక్కడ అంటే పుదుచ్చేరి యానం దగ్గర సముద్రంలో కలిసే ప్రాంతం ఈ ప్రాంతం అనమాట. కొంచెం ఇక్కడ నుంచి సుమారు 5 కిలోమీటర్ల అవతలకి అంటే దూరం వెళ్తే సముద్రంలో కలిసే వ్యవస్థ అయితే నదీ సాగర సంగమం అయితే ఇక్కడ ఉంటుంది. ప్రస్తుతం మనం ఇదిగో ఇక్కడ ఈ పుదుచ్చేరి యానంలోని ఈ ప్రాంతంలో ఉన్నాము. ప్రస్తుతం వేలంపాట అయితే సాగుతుంది. ఒకసారి చూస్తే ఎంతమంది ఇక్కడికి పోటెత్తిన పరిస్థితి ఉంది. అంటే రోజు ఇటీవల గత 4 రోజుల క్రితము ఇక్కడ పులసలకు సంబంధించి వేలంపాట సందర్భంగా నిర్వహించిన సందర్భంగా అత్యధిక ధరకు అంటే 26,000 రూపాయలకు పులస అయితే ఇక్కడ వేలంపాటలో విక్రయించబడ్డది. స్థానిక మత్స్యకారురాలు ఒక ఆమె కొనుక్కుని దాన్ని విక్రయించిన మరింత లాభానికి విక్రయించిన పరిస్థితి చూడొచ్చు. ప్రస్తుతం వేలంపాట ఇక్కడ ఎలా సాగుతుంది, ఈరోజు అంటే పులసలు ఎన్ని వచ్చాయి, ఎక్కడ ఈ కొనుగోలు నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చారనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం రండి. పులస కూర తినడం కోసం ఎంతో దూరమైనా వెళ్తారు అనడానికి ఇదిగో మన ముందున్నారు చూడు, వీళ్ళని చూస్తేనే ఒక ఉదాహరణగా చెప్పచ్చు. పశ్చిమ గోదావరి జిల్లా వెలపవర్రు అంటే పాలకొల్లు సమీపం వెలపకుర్రు దొడ్డిపట్ల సమీపం ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి మరి ఈ పులసలు అయితే కొంటున్న పరిస్థితి ఉంది.
ఇలపకుర్రు దొడ్డిపట్ల దగ్గర ఇలపకుర్రు
సరే, ఎక్కడి నుంచి వచ్చారు?
12 కొన్నాం, పాలకొల్లు నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇలపకుర్రు అండి మాది, యలమంచిలి మండలం ఇలపకుర్రు.
యలమంచిలి మండలం, యలమంచిలి మండలం.
ఇలపకుర్రు
ఏంటి పులసల కోసం అంతలాగా ఎక్కువ కొనేసారండి?
మీ ఇందులో చూసి మా ఫ్యామిలీ అందరికి ఒక్కొక్కటి తీసుకున్నామండి మేము, ఒక్కొక్కటి.
ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకంగా ఓన్లీ పులసల కోసం వచ్చారు.
ప్రతి పురుషుల కోసం వచ్చాం.
ఎంత పడ్డాయండి?
ఒక్కొక్కటి 5,000 6,000 అలా పడినాయండి.
అలా పడ్డాయి. అయినా సరే ఏంటి అంత
క్రేజ్ అండి ఇక్కడ యానంలో పులసలు అమ్ముతారని వీడియోలో చూసి, మీడియాలో చూసి వచ్చి తీసుకున్నామండి అంతే.
తీసుకున్నారు? మీరు ఇందాక నుంచి చూస్తున్నాను, వచ్చిన చేపను, వచ్చిన ప్రతి చేపను కూడా మీరే ఒడిసి పెట్టేసుకుంటున్నారు.
లేదు మళ్ళీ దొరకవేమని తీరా ప్రొద్దుట ఎప్పుడు వచ్చామండి మేము, 4 వరకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
ఓకే ఓకే, అందుకేనా?
అందుకని
మొత్తం ఎన్ని కొన్నారు మీరు? ఎన్ని ఫ్యామిలీ ఎంతమంది మీరు?
12 అండి. మా ఫ్యామిలీ అందరం 12, ఒక మనిషికి ఒక ఇంటికి ఒకటి చెప్పిన 12 మందికి 12
అంటే సుమారు ఒక 50,000 పైన, అంటే 40,000 వరకు ఖర్చు పెట్టారు ఇక్కడ.
దగ్గరికి ఇంచుమించు ఉంటుంది.
ఎప్పుడన్నా ఇంతకు ముందు పులస కూర తిన్నారా?
ఇది ఫస్ట్ టైం. ఇంతకుముందు తిన్నానండి, చాలాసార్లు తిన్నాను, చాలాసార్లు తిన్నాను. 2 years అయింది తినలా.
మీరు చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అక్కడే దొడ్డిపట్ల నుంచి వచ్చాం.
పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి నుంచి ఎలపకూరు
యానం వచ్చారు పని కట్టుకుని.
పనిగట్టు యానం వచ్చాం.
కరెక్ట్గా పాట టైంకి ఎలా వచ్చారు? ఎవరు చెప్పారు మీకు?
అంతా పొద్దున వచ్చాం. పొద్దునుంచి ఇక్కడ ఉండి పాట టైంకి వచ్చాం.
ఎంత కొన్నారు మీరు?
1800 పెట్టుకున్నాం.
ఇది అంటే దాంట్లో కూడా రకాలు ఉంటాయన్నమాట.
రకాలు
ఓకే ఓకే.
వరుస మీద ఒక 5 ఫ్యామిలీ 6 ఫ్యామిలీ అంటే ఒక 20 మంది జనం ఉంటారు. ఒక 20 మంది ఉంటారు.
పండగ ఇంకా పులస పండగ.
ఇవాళ పండగ సాయంత్రం తీయాలి, రేపు వదిలితే ఇంకా బాగుంటుంది. పులస
అయితే ఇవాళ పులస పండగ అనుకోవచ్చా? ఇవాళ పులస పండగ అనుకోవచ్చా?
ఇవాళకి వచ్చి నేను వచ్చి అప్పుడే 10-20 సంవత్సరాలు అయింది పులస తిని, ఇవాళ తింటాను మళ్ళా.
ఓకే.
ఓకే
పుస్తులమ్మైనా పులస కూర తినాలంటారు, తెలుసా మీకు?
అందుకే కదండి మేము అందుకే మేము వచ్చామండి.
అంతే.
మీరు అన్న డైలాగ్ పుస్తులమ్మన్నా పులసకూర అన్నారు కదా, మీరు అన్నారు కదా పుస్తులమ్మన్నా పులసకూర తినాలని, అందుకే మేము మార్నింగ్ వచ్చామండి ఇది తీసుకెళ్ళడానికి.
మీరు ఎంత అంటే మీ బడ్జెట్ ఎంత?
ఖరీదైందండి. అంటే దాని టేస్ట్ గురించి దాని గురించి మ్యాక్సిమం అంత దూరం నుంచి ఇంత దూరం నుంచి దేని గురించి అండి.
ఓకే ఓకే.
ఒరిజినల్ పత్తి దొరుకుతేనే కదా. అది ఒరిజినల్ పత్తి దొరుకుతుంది అనుకోండి, కంపల్సరీ తీసుకుందామని వచ్చాం. కానీ ఇక్కడ చూస్తే మ్యాక్సిమం ఏం కనిపించలేదు.
ఇక్కడ ఏం లేదు.
ఇంకే
మొన్న 26,000కి వెళ్ళింది ఇక్కడ, తెలుసా మీకు?
వెళ్ళిందండి. బడ్జెట్ ఏందంటే దొరికితే తీసుకుంటాం, తీసుకున్నాక కదా వచ్చాం.
అంటే 26 అయినా తీసుకుంటారు.
ఏమోండి 26 కావచ్చు, 30 కావచ్చు, 40 కావచ్చు, చెప్పలేం కదా. పులస రేటు ఎంతైనా ఉండొచ్చు.
ఓకే
కానీ దాంట్లో తక్కువ ఉంటే ఇంకా మంచిదే కదా మాకు, మాలాంటి వాళ్ళకి. అర్థమైందా? అది ఎవరు దొరికితే వాళ్ళు దొరికింది కదా, మాలాంటి దొరికింది అనుకో ఇంకా మంచిదే కదా.
ఓకే ఓకే.
అదండి. ఇప్పుడు హై రేంజ్ వాళ్ళు ఉంటారు, కొనేస్తారు. మాలాంటి వాళ్ళు తక్కువ వాళ్ళు ఉంటారు, కొంటాం కదా కొద్ది గొప్ప. అవునా అంటారు?
తక్కువ ఏంటి, మీరు 30కైనా రెడీ అంటున్నారు కదా.
అవునండి, దొరికింది అనుకోండి తీసుకుంటాం, ఒక ముక్కనే చాలు కదండి.
ఓకే.
ఒకే రోజు తినలేం కదా. ఈ రోజు అనుకుంటేనే మన్నాడు తినాలి పులసనే టేస్ట్.
అంటే పార్ట్నర్షిప్ మీద
ఈ టైం వచ్చేటప్పటికి పులస అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తారు. గోదావరి వచ్చేటప్పటికి జూలై నెల నుంచి సెప్టెంబర్ వరకు కూడా గోదావరి ఉంటుంది. ఆ గోదావరికి సంబంధించి పులస వస్తుంది అనేది ఒక ఆకాంక్ష అందరికీ కూడా. ఆఫీసర్లు కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ పులస కోసం ఎదురు చూస్తారు. అప్పుడు మనం ఒక ఆఫీసర్కి ఒక పులస ఇవ్వాలనుకున్నాం, లేదా పొలిటీషియన్కి ఒక పులస ఇవ్వాలనుకున్నాం. అప్పుడు మనకేదో పని ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎంతైనా కొని ఇవ్వాలి.
ఇంకెంతైనా.
ఇక్కడికి వచ్చినోడు ఇంక చూడలేడు కదా, చేపలు లేకపోవడంతో 20,000కి వెళ్తుందండి. అదే పులస 5,000కి వెళ్ళేది, 10,000కి వెళ్ళేది.
అవును.
ఈ సంవత్సరం ఇప్పటికి 4 చేపలు వచ్చాయండి.
ఇప్పటికి పులసలు ఈ రోజు అమ్మినవి ఏంటి?
ఇప్పటికి 4 పులసలు వచ్చినాయి. ఈ రోజు అమ్మినవన్నీ కూడా బయట నుంచి వచ్చినాయండి.
బయట నుంచి వచ్చిన పులసలు ఇక్కడే కాదు.
బయట నుంచి వచ్చినాయన్నీ కూడా అది చెప్పి అమ్ముతున్నారండి.
అవి పులసేనా?
అది పులస అండి, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే దీనంత కాదు.
దీనంత టేస్ట్ రాదు.
అంటే ఇక్కడ ఫ్రెష్గా దొరుకుద్ది కాబట్టి ఇక్కడ అది రేట్ ఎక్కువ.
అదైతే రేట్ ఎక్కువ ఉంటుంది.
తర్వాత రుచి కూడా అలా ఉంటుంది. బయట నుంచి వచ్చినాయి కాబట్టి కొంచెం పులస ఏదైనా
అంటే పులస విలసని పులస పేరుతో అమ్ముతున్నారనేసి అంటుంటారు, అదేంటి?
కాదండి. ఈ టైంలో ఏదైనా పులస అండి. పులస ఎప్పుడూ ఒకటే అండి.
ఒకటే
తెలియని వాళ్ళు ఏమంటారంటే ఉప్పు నీరు కాలంలో అది ఇలస అంటారు.
ఈ టైంని విలస అనేది ఉండదు.
ఉండదండి అసలు, ఇలస అనేది కాదండి. గోదావరికి వచ్చిందల్లా కూడా అన్ని పులస అండి. ఎక్కడి నుంచి వచ్చినా కూడా పులస అండి. అది ఎక్కడ దొరికిన దానికి ఎక్కువ ఆలోచన ఉంటుంది. బయట నుంచి వచ్చిన దానికి వస్తున్నారు.
ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తున్నారండి ఇక్కడికి.
అంటే ఒక ఫేమస్ అయిపోయింది కదండి. ప్రతి సంవత్సరం కూడా పులస అనేటప్పటికి ఈ యానం ఏరియాలోనే బాగా పడతాయి. ఇక్కడ నుంచి ధవళేశ్వరం దాకా కూడా ఫ్లడ్ ఉన్న ఏరియాలో పులస పడుతుందని ఒక నమ్మకం ప్రతి ఒక్కరికి. దాని మీద వస్తుంటారు, ఏ రేటుకైనా కొనుక్కెళ్తుంటారు. ఇక ఎప్పుడు ఈ ఒరిజినల్ పులస దొరకపోవడంతో బయట నుంచి వచ్చిన పులసలో అది 1000 కన్నా 2000 కన్నా 3000 కన్నా పట్టుకు.
రాష్ట్రాల్లో ఒక ఆమె గురించి చాలా ఫేమస్ అయ్యారు ఆవిడ. ఆమె యానంలో రత్నమ్మ గారు. ఆవిడ 26,000కు అత్యధికంగా పులసను కొని ఆమె విక్రయించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆమె ఉన్నారు. అమ్మ, ఏంటి 26,000కు కొన్నారు, ఎంత అమ్మారు మీరు?
ఒక 1000 రూపాయలు ఇస్తే వేసేస్తామండి అంతే. పెద్ద ఎక్కువ ఏం మాకు ఆశక్కర్లేదండి. చూస్తారు కాబట్టి కొంటాం. ఇంత ఇస్తామమ్మా, మంచోళ్ళు అయితే ఒక 1000 ఇస్తామంటారు, జిడ్డోళ్ళు అయితే 200 అంటారు, 100 అంటారు.
లాభం గురించి కాదు.
లాభం గురించి కాదు, వాళ్ళకి అవసరం, కొన్నామా లేదా. ఆ రోజు పాపం ఆత్రేయపురం ఆయన వచ్చారు, అమ్మ మాకు గోదావరి చేప కావాలి అన్నారు. ఏముండి మీ అదృష్టం వల్ల వస్తాయేమో అని అన్నాను. అది అలాగే వచ్చింది. ఒకటి 26,000 పాడాను. ఒక 1000 రూపాయలు ఇచ్చి వెంటనే తీసుకున్నారు ఆయన.
మరి అంత పాడారు కదా మీరు, అది కొనుగోలు కాకపోతే మరి ఇబ్బంది కదా మీకు. కానీ అది అవుతుందా ఖచ్చితంగా?
అవుతుందంటే కావాలన్న వాళ్ళు పట్టుకుపోతారండి.
పట్టుకుపోతారు.
ఇప్పుడు అదైనా గోదావరి పులసకి బోలెడు ఆఫర్లు ఉన్నాయండి.
బోల్డ్ అని ఉన్నాయి.
ఎంతన్నా కొనమంటున్నారు. మొన్న కొన్నావు కదమ్మా అలా వస్తే కొనమ్మా అంటున్నారు. అది కేజీ 600 ఉందండి చేప.
ఓకే.
అది స్పెషల్ కాబట్టి జూలై నుంచి ఆగస్టు వరకు వస్తాయండి. ఆగస్టు వరకు, ఆగస్టులో బాగా ఎక్కువ వస్తాయండి.
ఓకే.
గంగమ్మ తల్లి ఏమన్నా కరుణించింది అనుకోండి పడతాయి, లేదా తక్కువ పడతాయి. పాపం ఆ గంగాదేవి కోసం, ఆ చేపల కోసం వేలకు వేలు ఖర్చు పెట్టి లక్షల చొప్పున వల చేసుకుని అలా చూస్తారు ఏటగాళ్ళు.
ఓకే.
అది పడాలా, తల్లి ఎట్టాలా, వాళ్ళ అప్పులు తీరాలా, అంతవరకు గంగమ్మ మీద అలాగే ఆధారపడి ఉంటారు.
ఇప్పటివరకు ఎన్ని పులసలు కొన్నారు ఇక్కడ మీరు?
ఇప్పుడు వరకు అయితే ఒరిజినల్ అయితే 5 వచ్చినాయండి. 5 నేనే తీసుకున్నాను, అయిపోయినాయి.
5.
5
అందుకని ఇక్కడ రత్నమ్మ గారి పేరు మారుమోగిపోతుంది.
అయిపోయింది.
రత్నమ్మ గారి పేరు పైకి, తల పైకి ఎత్తండి. రత్నమ్మ గారి పేరు యానంలో మారుమోగిపోతుంది, ఎందుకేనా?
అందుకే
అంతేనా? ఏ అమ్మ, మీరు ఇక్కడ సీనియరా?
స్పెషల్ అంటే బాబాయ్
అలా కాదు చెప్పమ్మా.
ఎవరిని అడిగినా పులసలు కావాలంటే రత్నమ్మ గారి పేరు చెప్తున్నారు. ఇంకా మీరు ఈ రోజు కూడా చూసాం మేము, చాలా చేపలు కొన్నారు. అవన్నీ కూడా పులసలేనా?
పులసలేండి తీసుకున్నారు కదా, వాళ్ళు 10 చేపలు తీసుకున్నారండి. ఇంకొకరు 2 చేపలు తీసుకున్నారు. ఇయ్యో 2 చేపలు ఒక అబ్బాయి ఇంకోటి తీసుకున్నాడు. కావాలన్న వాళ్ళు వస్తారని నమ్మకం అండి, మనం అంటే నమ్మకం మీద వస్తారు.
ఇప్పుడు వరకు అయితే ప్రస్తుతానికి ఈ సీజన్కి 3-4 పులసలు పడ్డాయండి.
ఓకే ఓకే. ఏంటి సార్ ఇక్కడ యానంలోనే ఫేమస్గా చెప్తున్నారు, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా?
యానంలో అంటే సముద్రం, ఈ గోదావరికి సముద్రం నుంచి రివర్స్లో ఈదుకుంటూ వచ్చి ఈ పులస టేస్ట్గా మారుతుంది. దానివల్ల ఈ పులసకి ఈ సమయంలో మాత్రమే ఇంత ఫేమస్ అవుతుంది. అదండి రీజన్. పులసకి అయితే అంత టేస్ట్ ఉండడానికి, అంత రేటు ఉండడానికి కారణం అయితే అది. వచ్చే గోదావరికి ఉన్న ఏ చేపలు కూడా గోదావరిలో నిలవు, ఆ ఫ్లోటింగ్ అంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది. పులస మాత్రమే ఆపోజిట్లో ఈదుకుంటూ వస్తుంది. ఆ ఎదురీత ఈదుకునేటప్పుడే ఆ పులసగా టేస్ట్ అనేది చేరుకుంటుంది.
ప్రతి ఏటా కూడా ఇక్కడ భారీ స్థాయిలో అమ్ముడవుతుంటాయి.
ఖచ్చితంగా అండి, ఎందుకంటే సముద్రానికి అతి దగ్గరలో ఉన్నది కాబట్టి గోదావరికి ఈ పులస ఇక్కడ మాత్రమే ఎక్కువ దొరుకుతుంది. అందుకే అంత టేస్ట్ పెరుగుతుంది.
ఏంటంటే అండి, ఇప్పుడు గోదావరి తగులుతుంది, నుగరలు బట్టి సముద్రానికి వెళ్తుంది. ఆ నుగర చీకితే ఈ పులసకి ఒళ్ళు ఇడిచి రుచి వస్తుంది చేపకి. అందుకని అంత ఫేమస్. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, వైజాగ్ నుంచి వస్తారు ఈ పులస తిన్నాక. కొనుక్కుడు గట్రా అట్టుకెళ్తారు.
ఒరిజినల్ పులసను గుర్తించాలంటే ఏ చూడాలి?
గోల్డ్ ఉంటుంది, గోల్డ్ మెరుపు కింద ఉంటుంది, అది ఒరిజినల్ పులస. ఇలాగా వైజాగ్ ఒరిస్సా చేపలు అయితే ఆ మెరుపు ఉండదు, ఉండదు.
ఆ మెరుపు ఉండదు, గోల్డ్ షేడ్ ఉండదు,
అది చేప పట్టుకుంటే అలాగా నిలబడుతుంది ఒరిజినల్ పులస. ఈ పులస పట్టుకునే వాళ్ళు, ఈ మత్స్యకారులు 4-5 లక్షలు పెట్టుబడి పెడితేనే కానీ ఎప్పుడు వారం 10 రోజులకి వాళ్ళు పోట్లు పడితే ఏదో ఒక చేప పడుతుంది.
అంత సునాయాసం కాదు.
సునాయాసం కాదు, అంత పాటలు పడతాడు ఫిషర్మెన్.
పులస తినాలంటే పుస్తులమ్మైనా సరే తినాలి అనే గోదావరి వాసుల మాట అటుంచితే, ఇక్కడ ఒకసారి మనం ఈ కోలాహలం ఒకసారి చూస్తే మరికొద్ది క్షణాల్లో ఇక్కడ అంటే పుదుచ్చేరి యానం ప్రాంతంలో మరికొద్ది క్షణాల్లో ఇక్కడ పాట జరుగుతుంది. ఈ గోదావరిలో వేటకు వెళ్ళిన ఈ మత్స్యకారులు అందరూ కూడా ఇక్కడికి ఈ బహిరంగ మార్కెట్లోకి తీసుకొచ్చి ఈ 3 గంటల సమయం ప్రాంతంలో ఇక్కడ పాట నిర్వహిస్తూ ఉంటారు. దానికోసం ఇప్పుడు సమాయత్తం అవుతున్నారు. అందులో అయితే ఇందులో ఎక్కువ మంది ఏంటంటే ఇందులో పులస వస్తుందేమో, అది కొనుక్కుందాము, ఎంత రేట్ అయినా సరే పర్వాలేదు అని చెప్పి కేవలం దానికోసం వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఇదిగో పాట జరుగుతుంది, ఒకసారి మనం చూస్తే ఒకసారి పాట చూడొచ్చు, ఒకసారి చూడండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పుదుచ్చేరి యానంలో పులసలకు ఎంత డిమాండ్ అయితే ఉందో మనం ప్రత్యక్షంగా చూసిన పరిస్థితి అయితే ఉంది. పుస్తెలమ్మైన పులస తినాలి అనే నానుడి మాట ఎలాగున్నా కూడా తెలుగు రాష్ట్రాలలో పులస ప్రియులు చాలామంది కూడా ఈ సీజన్లో పులసల కోసం ఎగబడుతున్న పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ పుదుచ్చేరి యానంతో పాటు దిండి తదితర ప్రాంతాల్లో కూడా ఈ పులసల కోసం అయితే ఎగబడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ప్రస్తుతం ఈ పుదుచ్చేరి యానం అంటే ఈ గౌతమి నదీ తీర ప్రాంతంలో అయితే పులసల సందడి అయితే రోజు ఉదయమే పొద్దుట 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే చాలా ఖరీదైన పులసలు మేము అమ్మాము. రాబోయే రోజుల్లో అంటే ఇంకా వరదలు వస్తున్న నేపథ్యంలో మరిన్ని పులసలు అయితే ఇక్కడ విక్రయించే అవకాశాలు ఉన్నాయని కూడా ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. ABP Desam నుంచి సుధీర్.